ಅಣ್ಣ ಬಾಸು.
జై బోలో శ్రీ విద్యా గణపతి కే జై బోలో శ్రీ విద్యా గణపతి కే జై బోలో శ్రీ విద్యా గణపతి కే జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీ గణేశాయ నమః. శ్రీ విద్యాగణపతి సేవా సమితి కోట హిందూపురం అనే మా ఈ సంస్థ 1973వ సంవత్సరంలో ప్రారంభించబడింది. 1973వ సంవత్సరం అంటే ఈ సంవత్సరానికి 51 సంవత్సరాలు పూర్తి చేసుకుంటా ఉంది. 1973వ సంవత్సరంలో గణపతి విగ్రహాన్ని ఇంత పెద్దగా తయారు చేసేవారు కాదు, కొద్దిగా చిన్నగానే తయారు చేసి పూజా కైంకర్యాలన్నీ చేస్తూ ఉంటుంది. అప్పుడు నిమజ్జనానికి ఎద్దుల బండి ఇట్లాంటివన్నీ ఉపయోగిస్తూ ఉంటుంది. రాను రాను సంవత్సరాలు గడిచిన కొద్దీ ట్రాక్టర్లో అందరూ కలిసి సామూహిక నిమజ్జనం అని చెప్పి ఏర్పాటు చేసుకున్న తర్వాత మేము కూడా సామూహిక నిమజ్జనంలో పాల్గొంటా మేము కూడా ఇన్ని సంవత్సరాల వరకు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటా వస్తా ఉన్నాము. ఇప్పుడు ఉన్న అన్ని గణపతి సమితిల కంటే శ్రీ విద్యా గణపతి సేవా సమితి యొక్క 51 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఒకే ఒక సంస్థ మా విద్యా గణపతి సేవా సమితి. మాకంటే ఇంకా ముందు ఎవరు హిందూపురంలో సామూహికంగా ఇట్లా పెట్టడం జరగలేదు. 1973వ సంవత్సరం నుంచి మేము మా పెద్దలు అంటే మా అన్నలు, వాళ్ళ వాళ్ళ బ్రదర్స్ అందరూ ఇక్కడ కోటలో ఉన్న అందరూ విద్యార్థులు, అప్పుడు విద్యార్థులుగా ఉన్నప్పుడు విద్యార్థులందరూ దీన్ని ప్రారంభించినారు. దాన్ని అలాగే కొనసాగిస్తా మేము ఇప్పటి వరకు ఈనాటి వరకు దిగ్విజయంగా మేము దీన్ని కొనసాగించుకుంటా వస్తూ ఈ సంవత్సరానికి 51 సంవత్సరములు పూర్తి చేసుకుంటాం.
हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन, तू आधीश्वर तू परमेश्वर तूच ईश्वर. हे गजानन हे गजानन हे गजानन हे गजानन.
हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
ఓం మంత్రపుష్పార్చనా కిం కర్మ కరిష్యే. ఓం ధారాప్రస్తాదుమాధారాకామాయ ముక్తో కామేశ్వరో వై రమణావదాదో కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. యో వేదాదో స్వర ప్రోక్తో వేదాంగేవ ఇమాం జనతాగం సంగృహ్ణామేతి ద్వాదశారత్నైర్చనా భవతి. ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవ आवरुन्धे. ॐ भवते ऊर्ध्वैदमुञ्जाः ऊर्ध्वमेवावरुन्धेः चित्रा नक्षत्रं भवदेः चित्रं वा यद कर्म यदश्वध्येव समृद्धेः. పృథివ్యా సప్తధామభిः ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదేవతోః సమోయమస్తపాదం దురేः విష్ణోరరాడమసి విష్ణోర్పృష్టమసి విష్ణోసప్రేదో విష్ణోర్ధోరసేः విష్ణోర్ధ్రోమసి వైష్ణోమసి విష్ణవే త్వాః. ఓం గంగణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం వరదం చ వరదం హస్తే బిభ్రాణం మూషికధ్వజోః రక్తం లంబోదరం శూర్పకర్ణకం దन्तశుక్లాయో మృగదాయ పురరాత్పరోః. ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో రాధపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. నమో అస్తు సర్పేభ్యో ఏ ఏ పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యः సర్పేభ్యో నమః. ఇదకం సర్పేభ్యో విరస్తజుష్టో ఆశ్లేష ఏష అనుయంతి చేతః ఏ అంతరిక్షం పృథివే క్షయంతే తేన సర్పాసో అవగామమిష్టాः. ఏ రోచనే సూర్యస్యాపి సర్పాः ఏ దివం సందృష్టందనమవయో సమాకృతమత్భ్యో దత్తాం వరుణస్య మన్యుः ధియం దదా నారదయే సుపుత్రభప్రాదుదాతో.
कैलासशिखरावासा हिमगद्यजगन्निकाः नीलकण्ठं त्रिनेत्रं च तन्भेवनशिवसङ्कल्पमस्तु। ॐ चतुरो वेदामही येन सर्वशास्त्रवयं विदुः इतिहासपुराणानां तन्वेवनशिवसङ्कल्पमस्तु। ॐ आशास्तेयं यजमानासौः आयुराशास्ते सुप्रजां स्वमाशास्ते सजातावनश्यामाशास्ते उत्तराञ्जच्छामाशास्ते भूयोः विशरणमाशास्ते दिव्यं धामाशास्ते विश्वं प्रियमाशास्ते यदनेन हविषाशास्ते तदस्यां तद्धृद्यात् तदस्मै देवाराजन्तां स्वयमग्निर्देवो देवेभ्यो वनदेः स्वयमग्नेर्मानुषाः इष्टं च भीतं च उभेदनोऽध्यावा पृथिवीगुं सहस्पादां धर्माणस्ते च नमो देवेभ्यः। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ते प्रचोदयात्। मङ्गलमूर्तये नमः। मङ्गलनीराजनां दर्शयामि। नीराजनान्तराजं दर्पयामि। परिमलपत्रपुष्पाणि दर्पयामि। देवरक्षां धारयामि। नमस्करोमि। इंदिरारमण गोविन्द गोविन्द महागणपति पादारविन्द गोविन्द गोविन्द। जय बोलो गणेश महाराज की जय। जय बोलो विद्या गणपति की
గోప్రోనా?
ఎంత? 20, 30.
ఇప్పుడు ఏం చెప్పినా వినలేదు.
ಸ್ವಲ್ಪ ಕೊಡಪ್ಪ, ಸ್ವಲ್ಪ ಅಷ್ಟೊಂದು ಬಿಡು, ಅಷ್ಟೊಂದು ಬಿಡ, ಅದರಲ್ಲಿ ಇಲ್ಲ ಕಮ್ಮಿ.
जय बोलो श्री विद्या गणपति के जय बोलो श्री विद्या गणपति के जय बोलो श्री विद्या गणपति के
జై శ్రీరామ్.
जय श्री राम। जय श्री राम। जय श्री राम।